bc reservation కోసం ప్రాణత్యాగం చేసిన సాయి ఈశ్వర సాయి ఈ రోజు గాంధీ హాస్పిటల్లో మరణించడం జరిగింది. సో ప్రస్తుతం ఆ వాళ్ళ పేరెంట్ కావచ్చు, వాళ్ళ భార్య మనతో పాటు ఉన్నారు. ఒక్కసారి మనం వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. ఆ అమ్మా చెప్పండి, అసలు మనం ఇది అసలు అనుకోలేము. మీ కొడుకు
నా కొడుకమ్మా, నేనేం చెప్పలేనమ్మా. నా కొడుకు ఏం చెప్పలేనమ్మా.
మీతో మాట్లాడారా ఏమైనా?
ఎప్పటి మళ్ళన్న అంటుండేనమ్మా, అదే పెట్టుకున్నాడమ్మా. గరీబోళ్ళని మంచిగా చూసుకోవాలనుకున్నాడమ్మా. నా కొడుకు పిల్లలను దూరం చేసి వెళ్ళిపోయిండమ్మా.
మాట్లాడాడా మీతో?
ఏం మాట్లాడలేడమ్మా నాతోని.
పిల్లలకి పిల్లలకి ఏం కావాలను? ముగ్గురు పిల్లలు కదా.
ఏం ఆధారం లేదమ్మా, ఏం చేస్తారు?
ప్రభు ప్రభుత్వం నుంచి ఏమన్నా కావాలను? ప్రభుత్వం నుంచి ఖచ్చితంగా ఆర్థిక సాయం.
నాకేం తెలియదు తండ్రి,
చూసారు కదా, తల్లిదండ్రులు అయితే ఆ
లేడమ్మా.
కొడుకునైతే తీసుకురాలేము, బట్ ఉన్న వాళ్ళ పిల్లల ముగ్గురు పిల్లలు ఉన్నారు. వాళ్ళ
వాళ్ళకు న్యాయం జరిపియండి తల్లి.
ఎట్లాంటి న్యాయం కావాలి? ఎట్లాంటి న్యాయం కావాలి మీకు?
నా పిల్లల నా కోడలు న్యాయం జరుపుండు తండ్రి.
సో వాళ్ళ వాళ్ళ మమ్మీ మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నారు. సో వాళ్ళ వైఫ్ కూడా ఉన్నారు. ఒక్కసారి మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం ఇక్కడ. ఇంకా that love marriage అంట వాళ్ళది. ఇద్దరు అమ్మాయిలు, ఒక పాప, బాబు, చిన్న పిల్లోడు. మనము మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. అసలు మాట్లాడడానికి కూడా ఆ మనం మాట్లాడలేము. ఒక్కసారి మనం చూ మాట్లాడొచ్చు. చెప్పండి, అసలు లవ్ మ్యారేజ్ అంట, ఎన్ని ఇయర్స్ లవ్?
ఏం చెప్పలేడు మేడం నాకే. బయటికి వెళ్ళి వస్తాను వెళ్ళిండు. బయటికి వెళ్ళి ఫోన్ చేసి తీన్మార్ మల్లన్న ఆఫీస్ ఎక్కడా అని అడిగిండు. ఇంట్లో ఎప్పుడు అంటుండే తీన్మార్ మల్లన్న వీడియోలు చూస్తుండే మేడం. తీన్మార్ మల్లన్న వీడియోలు చూస్తుండే బీసీ గురించి ఉద్యోగం చేస్తున్నాడు, బీసీ బీసీ రావాలి అని చెప్పేసి ఏదోటి చేస్తాను నేను ఏదోటి చేస్తాను అనేటోడు ఎప్పుడు కూడా అని. నిన్న సడన్గా బయటికి వెళ్ళిండు, ఏం చెప్పకుండా బయటికి వెళ్ళిండు. వస్తానని చెప్పిండు. పిల్లలందరినీ దగ్గర తీసుకొని మాట్లాడిచ్చిండు, దగ్గరికి పిలుచుకున్నాడు, నాతో మంచిగానే మాట్లాడిండు. వస్తాను మళ్ళీ అనిండు, బయటికి వెళ్ళిపోయిండు. వెళ్ళి ఆరు గంటలకు అట్లా టైంలో ఫోన్ చేసిండు సాయంత్రం పూట. తీన్మార్ మల్లన్న ఆఫీస్ ఎక్కడ నేను వెళ్ళినావు కదా అక్కడికి చెప్పు అని అడిగిండు. అడిగితే ఇక్కడ పలానా జాగాలు ఉందని చెప్పి నేను అన్నాను. అడిగి పోయి మళ్ళీ కలవని కానీ పోతానని అన్నాడు. ఇట్లా పెట్రోల్ పోసుకొని తగలబెట్టుకుంటాను నాతో చెప్పలేదు.
దగ్గరనే నేను పోతున్నాను ఏమన్నా మాట్లాడారు అసలు?
అక్కడికి వెళ్తున్నాను అని అన్నాడు. బీసీ గురించి ఎప్పుడు బీసీ గురించి మాట్లాడుతూ ఉండేవాడు. ఇంట్లో ఎప్పుడు వీడియోలు చూసుకుంటూ బీసీ గెలిపియాలి, బీసీ రావాలి, అది ఇది అని మాట్లాడుతూ ఉండేవాడు. నేను ఇంతగానో ఇలా ఘోరంగా చేసుకుంటాడని అనుకోలేదు. నా పిల్లల్ని మమ్మల్ని మోసం చేసి పోతాడు అనుకోలేదు.
మీ ఇద్దరి మధ్య ఎలా ఉండేది అసలు? మీరు బ్రదర్స్ అంటున్నారు, ఎట్లా ఉండేది రిలేషన్? మీకు లాస్ట్ లో ఏం మాట్లాడారు?
మంచోడమ్మా మా అన్న.
ఏం కాదు, ధైర్యంగా ఉండండి, మీ పిల్లలకి ఏం కాదు, మీరు ధైర్యంగా ఉండండి. చివరిగా న్యాయం ఏం కావాలనుకుంటున్నారు ప్రభుత్వం?
నా పిల్లలకి న్యాయం జరగాలి, మాకు న్యాయం జరగాలి.
అన్న చేసిన త్యాగానికి అయితే న్యాయం జరగాలమ్మా. మా అన్న చేసిన త్యాగానికి న్యాయం జరగాలి.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.